విశాఖలో steelplant కార్మిక సంఘాలు ఆందోళన చేపట్టాయి. steelplant ప్రధాన పరిపాలనా భవనం ముందు కార్మిక నాయకులు ధర్నా చేపట్టారు. యాజమాన్యం తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. యాజమాన్య వైఖరి మార్చుకోవాలని కార్మిక సంఘ నాయకులు అన్నారు. ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామంటూ ఏంటంటూ మండిపడ్డారు.
ముడిపెడుతూ ఇచ్చినటువంటి సర్క్యులర్ ఉందో ఆ సర్క్యులర్ ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో కలపాలని చెప్పి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలని చెప్పి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రతిష్ట దెబ్బతీసేటువంటి నిర్ణయాలు ఏవైతే జరుగుతున్నాయో ఆ నిర్ణయాల మీద తక్షణమే విచారణ జరిపించాలని చెప్పేసి విశాఖ ఈ యాజమాన్య యొక్క చేతగానితనం వల్ల ఉత్పత్తి రోజు రోజుకి కుంటుపడతా ఉంది. కార్మికులు తగ్గించడం వల్ల కార్మికులు మనోవేదన గురై వాళ్ళ యొక్క ప్రాణాలు కూడా పోతున్న విషయం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈరోజు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించబడుతోంది. ఈ ధర్నా పన్నెండు గంటల వరకు కొనసాగుతుంది. కాబట్టి ఈ యొక్క ధర్నాను ఉద్దేశించి ముందుగా ఐఎన్టీయూసీ నాయకులు, పోరాట కమిటీ చైర్మన్ మంత్రి రాజశేఖర్ గారు మాట్లాడుతుందో కోరుతున్నాం.
ఇవాళ ఉన్నటువంటి చట్టాలని స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ శాలరీ సంబంధించి కానీ, వేతన సంబంధించి కానీ, ఇన్సెంటివ్స్ కానీ, హెచ్ఆర్ఏ కానీ, సీసీఏ కానీ అనేక అంశాలని ఇవాళ ఒకదాని తర్వాత ఒకటి కూడాను పెద్ద ఎత్తున దాడి చేసి కార్మికుల్ని అర్ధాకులతో చంపే పరిస్థితి తీసుకొచ్చారు. దీని మీద పోరాటాలు చేస్తుంటే దీనికి కూడా సహకరించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ సెంట్రల్ మనకు ఉన్నటువంటి అగ్రిమెంట్లన్నింటి కూడా ఇంప్లిమెంట్ చేయాలి. కోర్టులో కేసులు వేసాం. వేస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాని యొక్క అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కోర్టులో జడ్జిమెంట్ ఇవ్వకుండా లేబర్ కమిషనర్ ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఉన్న చట్టంలోని ఇవాళ ఇలాగే పర్మిషన్ కోసం కూడా మనకి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా పర్మిషన్ ముప్పై ఐదు సంవత్సరాల వరకే మన స్టాండింగ్ ఆర్డర్స్ లోని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క సమస్యలు ఏమైనా సరే ఇక్కడ పోరాటం చేసుకోవడానికి ట్రైనింగ్ సెంటర్ దగ్గర రెండు ప్లేస్లు అనమాట. ఈ రెండు ప్లేస్లు కూడా అనుమతి లేకుండా మన యొక్క నిరసనలు కానీ మన యొక్క సమస్యల మీద చేసుకోవచ్చు అని చెప్పేసి ముప్పై ఐదు సంవత్సరాల కింద పన్నెండు యూనియన్లు సంతకాలు చేసినటువంటి స్టాండింగ్ ఆర్డర్స్ కూడా తిరస్కరించేటువంటి పరిస్థితి ఇవాళ సుప్రీంకోర్టులోని.
ఎందుకంటే రోజుకు ఒక ఎక్విప్మెంట్ దెబ్బతింటుంది. ఆ ఎక్విప్మెంట్ సెంట్రల్ ప్లాంట్ నిన్న నైట్ ఏదో మళ్ళా ఎక్విప్మెంట్ రిక్లైమర్ దానికి మళ్ళీ ప్రాబ్లము, బ్లాస్ట్ ఫర్నేస్ ఒక ప్రాబ్లము, కోకో వల్ల ఒక ప్రాబ్లము, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈ ఎక్విప్మెంట్ ఓల్డ్ అవ్వడం వల్ల దాన్ని సరైన పద్ధతిలో చేయకపోవడం వల్ల వచ్చిన డబ్బులన్నీ కూడా ఇటు పెలైట్స్కో లేదా కోకో అక్రమంగా కొని ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ వర్క్స్ డిపార్ట్మెంట్ ఉన్న కొంతమంది అధికారులు కానివ్వండి, లేదా మెటీరియల్స్ మేనేజ్మెంట్ ఉన్న వారు కూడా కుమ్మక్కయ్యి ఏ విధంగా డబ్బులు లాగాలని చెప్పేటువంటి ఆలోచన చేసి కార్మిక వర్గం పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నింటినీ కూడా వ్యతిరేకిస్తూ ఇటువంటి ధర్నా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. అందువల్ల కార్మికులందరూ కూడా అలాగే మన తాలూకు సంఘటన శక్తిని నిరూపణ చేసి దీన్ని ఒక ప్రజా ఉద్యమం మలచడానికి అన్ని రాజకీయ పార్టీల్ని కార్మిక సంఘాల వేదిక మీద తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముంచేయాలని చెప్పేటువంటి దృక్పథంతో ముందుకెళ్తున్నప్పుడు మనం చాలా పెద్ద ఎత్తున ధర్నాలు కానీ లేదా పోరాటాలు కానీ ఇటు ప్రజాబాహుళ్యకు మనందరం కూడా పోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా deputy input editor Vasu Janathan. S Vasu, యాజమాన్యం వైఖరి మార్చుకోవాలంటే కార్మిక సంఘాలు చేస్తున్న ఆందోళన చూస్తున్నాం. అంటే ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామంటే ఏంటంటే కార్మిక సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. చూస్తున్న ఎన్ని రోజులుగా దీక్షలు కొనసాగుతున్నాయో ఏంటి, ఏమన్నా అక్కడ రెస్పాన్స్ అవుతుంది, రెస్పాన్స్ ఏమైనా వస్తుందా యాజమాన్యం నుంచి?
సతీష్, ఏళ్ల తరబడి కూడా స్టీల్ ప్లాంట్ లో ఉద్యమాలు చేస్తున్నారు, రోజు ధర్నాలు చేస్తున్నారు. అయినప్పుడు కూడా వాళ్ళ వైఖరి మారట్లేదు. ఒక ప్రజాప్రతినిధులు, మంత్రులు, కేంద్ర మంత్రులు అవ్వచ్చు, రాష్ట్ర మంత్రులు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, వీళ్ళంతా కూడా ఆ స్టీల్ ప్లాంట్ కాపాడతామని చెప్పిన దానికి యాజమాన్యం తీసుకున్న నిర్ణయాలకి అసలు పొంతన లేకుండా పోయిందని వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక మంది, వందలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు కలిగింది. జీతాలు కూడా సగం జీతాలు వేస్తున్నారు. ఇప్పుడు ఉత్పత్తిని బట్టే జీతాలు ఉంటాయంటే అసలు దారుణం. ఎక్కడ కూడా ఏ సంస్థలో కూడా ఉండని విధంగా తమని బయటికి పంపేందుకే బొమ్మనకుండా పొగబెడుతున్నారనే పరిస్థితి కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే ఆ ప్రతిరోజు కూడా దీక్షలు చేయటం, నిరసనలు వ్యక్తం చేయటం చేస్తున్నారు. విశాఖలో నగరంలో ఇంకా దీక్షల శిబిరం కొనసాగుతూనే ఉంది. స్టీల్ ప్లాంట్ వద్ద ప్రతిరోజు కూడా ఆ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అనేక రూపాల్లో ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా యాజమాన్యంలో ఎటువంటి మార్పు రావడం లేదు. ఇవాళే ఆ రాజమండ్రిలో కేంద్ర మంత్రి ఆయన ప్రకటించడం జరిగింది. ఆ ఎట్టి బస్సు కూడా స్టీల్ ప్లాంట్ కాపాడుతాం, అందుకే నిధులిచ్చాం అని చెప్తున్నారు. మరోవైపు అదే సమయంలో ఇక్కడ ఉత్పత్తి చేస్తున్న దాన్ని బట్టే మీకు జీతాలు ఇస్తామని యాజమాన్యం సర్క్యులర్ జారీ చేయడం పట్ల కార్మిక సంఘాల నాయకులు, అఖిలపక్ష నాయకులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఎవరు ఎన్ని చెప్పినప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేసే దిశగానే యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ముందుకెళ్తుంది తప్ప ఎక్కడ కూడా స్టీల్ ప్లాంట్ కాపాడే విధంగా ఎవరు చర్యలు తీసుకోవట్లేదని కార్మిక సంఘాలు అయితే మండిపడే పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకు కూడా వాళ్ళందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఇటీవల ప్రైమ్ నైన్ కూడా మొత్తం కార్మిక సంఘాలందరితో కూడా వాళ్ళ ఆవేదన అందరూ కూడా మొత్తం చూపించడం జరిగింది, అందరూ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకైతే వాళ్ళంతా సన్నద్ధం చేస్తున్నారు. సతీష్.
Right, thank you Vasu.